Vemulawada బార్ అసోసియేషన్ న్యాయవాదుల గొప్ప కార్యక్రమానికి నాంది పలికారు. న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలోని vemulawada కోర్టు ప్రాంగణంలో ఆషాఢ మాసం సందర్భంగా అన్నపూర్ణ కార్యక్రమాన్ని senior civil judge Ajay Kumar Jadhav, incharge junior civil judge Praveen Kumar ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వివిధ కేసుల నిమిత్తం కోర్టుకు హాజరయ్యే కక్షిదారుల ఆకలిని తీర్చేందుకు vemulawada న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో భోజనం ఏర్పాటు చేయడం మంచి కార్యక్రమమని, ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం గొప్ప అనుభూతిని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి న్యాయవాదుల సంఘాన్ని అన్నదాతల సీనియర్ న్యాయవాది నేరెళ్ల తిరుమల గౌడ్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో vemulawada బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుండా రవి, ప్రధాన కార్యదర్శి గడ్డం సత్యనారాయణ రెడ్డి, ఉపాధ్యక్షులు కట్కం జనార్దన్, క్యాషియర్ బొజ్జ మహేందర్, మహిళా ప్రతినిధి Jakkula Padma, legal aid counsel Bojja Naresh, senior కార్యవర్గ సభ్యులు తమ్మిరి అన్నపూర్ణ, బూరా సరిత, న్యాయవాదులు, సిబ్బంది పాల్గొన్నారు.
డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆధ్వర్యంలో, అలాగే బార్ అసోసియేషన్ vemulawada వారి ఆధ్వర్యంలో ఈ కోర్టు సముదాయంలో జరుగుతున్న అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ న్యాయమూర్తులు గారికి, అలాగే ప్రతి ఒక్క న్యాయవాదికి, క్లయింట్స్కి నా యొక్క నమస్కారాలు. ఈ రోజున బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, అలాగే డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం ఇక్కడికి వచ్చే క్లయింట్స్కి అన్నదానం, అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయుటకు మేము నిర్ణయించుకున్నాము. ఈ రోజున ఈ నేటి అన్నదాన కార్యక్రమాన్ని సీనియర్ న్యాయవాది గారు శ్రీ నేరెళ్ళ తిరుమల గౌడ్ గారు అందించినారు. అలాగే ఇది నిత్యం జరిగే కార్యక్రమం కాబట్టి దీనికి అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.